హాయ్ ఫ్రెండ్స్, నిన్న మనం ఒక హిమగిరి గురువర్యులకు శిష్యుడైన యోగి స్వీయ కథ మాస్టర్ శ్రీ ఎమ్మగారి ఆధ్యాత్మిక యాత్రలో భాగంగా మనం ఒక సూఫీ గురువు దగ్గర నేర్పిన పాఠాలు అన్న శీర్షికలో నిజాముద్దీన్ చిస్తీ గురించి తెలుసుకున్నామండి. ఆయన ఆధ్యాత్మిక ప్రయాణం ఎలా జరిగింది, ఆయన ఒక గురువు ఎలా అయ్యాడు, ఆయన ఎంతో ప్రసిద్ధ క్షేత్రాలైన ఆ సూఫీ మతానికి సంబంధించిన, ఇస్లాం మతానికి సంబంధించిన ఆ క్షేత్రాలన్నింటినీ దర్శించి వాళ్ళ యొక్క గురువులను ఎలా కలుసుకున్నాడు, అలాగే సంగీతానికి ఆయన ఎటువంటి ప్రాముఖ్యతనిచ్చాడు, అలాగే అక్కడ మనకి మసీదుల్లో ప్రార్థనలు చేసేటప్పుడు ఎలాంటి సంగీత వాయిద్యాలని మరి వాయిస్తూ వాళ్ళు ఏ విధంగా గజల్స్ను కవ్వాలీలు పాడుతూ ఉంటారు అన్న విషయాలు మనకి చాలా చక్కగా తెలుసుకున్నామండి. అలాగే నిన్న విశ్వనాథ్ బాబాజీ గారు శ్రీ మధుకర్ గారిని మనం ఈరోజు ఒక గురువు దగ్గరకు తీసుకువెళ్తాను నిన్ను, నీ చిన్నప్పుడు నేర్పిన ముస్లిం ప్రార్థనా భంగిమలన్నీ కూడా నువ్వు గుర్తుంచుకో అని చెప్తారు కదండి. అప్పుడు ఆయనకి అన్నీ చెప్పి ఎక్కడ ఎలా ఉండాలో ఆయనకి చెప్పి అక్కడ నుండి చక్కగా ఆ యొక్క సూఫీ గురువు దగ్గరికి మహమ్మద్ సూఫీ సయ్యద్ గుద్రి షాహ్ సాహెబ్ సమీపానికి తీసుకువెళ్తారనమాట. ముందు ప్రార్థనకి వెళ్తారు. అక్కడి నుండి ఈరోజు మిగతాదంతా కూడా తెలుసుకుందాము. ఆ సూఫీ గురువు దగ్గర ఏమి పాఠాలు నేర్చుకున్నారు మొదలైన విషయాలన్నీ తెలుసుకుందామండి. అందరూ కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. వీడియోస్ని చాలా బాగా అందరూ ఆదరిస్తున్నారు, షేర్ చేస్తున్నారు, కానీ ఒక లైక్ మాత్రం కొట్టడం మర్చిపోతున్నారు. ఎందుకంటే మనం లైక్ చేస్తే ఈ వీడియో అందరి దగ్గరికి వెళ్తుందండి. మనం షేర్ చేయకపోయినా పర్వాలేదు, షేర్ చేసే వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు. రివాజుగా చేసే ప్రక్షాళన తరువాత అండి గురు శిష్యులు ఇద్దరు కూడా ప్రార్థనకు వెళ్తారు. అక్కడ చేరిన వాళ్ళు చాలా తక్కువ మందే ఉంటారనమాట. ఇమంగా సయ్యద్ గుద్రి షాహిబ్ చెప్పించిన ఆచార సంబంధించిన ప్రార్థనలు అయిన తరువాత కొంతసేపు వీళ్ళు మౌన ధ్యానంలో గడుపుతారండి. అంటే వాళ్ళ యొక్క ఆచారానికి సంబంధించిన ప్రార్థనలు జరుగుతాయన్నమాట. ఆ మీద ఆయన ముందు నడుస్తూ ఉండగా దర్గాకు వెళ్తారనమాట. దారి పొడుగునా కూడా ఆ యొక్క భవన సముదాయంలో ఎంతో మంది ఆయనకు సలాములు అర్పించడం చూసి ఆ వాడలో ఆయన లబ్ధ ప్రతిష్ఠుడని అర్థమైందంట శ్రీ మధుకర్ గారికి. అంటే ఏంటి అంటే ఆయన బాగా ఆ యొక్క వీధిలో ఆయన చాలా సుపరిచితుడు, ఎంతో ప్రతిష్టత ఉన్నవాడు అని ఈయనకు అర్థమైందండి.
భావయుక్తంగాను శరణాగతితోనూ సమాధి అవతల కూర్చున్న కవ్వాలి గాయకులు తబలా హార్మోనియర్లు వాయిద్యాల సహకారంతో గానం చేస్తున్నారంట. అవన్నీ మౌలికంగా ఏం పాటలు అంటే ప్రేమకు సంబంధించిన పాటలు అంటండి. సర్వప్రియతముడి కోసం అతనితో సంయోగించి ఉండటం కోసం అతను తన ముసుగును తీసి తన సుందర వదనార విందాన్ని క్షణం సేపైనా దర్శనం ఇచ్చే అవకాశం లభించడం కోసం పడే గాఢ తపనను వ్యక్తీకరిస్తున్నాయంటండి ఆ పాటలు. ఆ యొక్క భగవంతుణ్ణి దర్శించడం కోసం ఎంతో ప్రేమతో, ఆప్యాయంతో, అనురాగంతో పాడుతున్నారంటండి. ఆ పాటలు ఆ శ్రీ మధుకర్ గారి యొక్క హృదయాన్ని స్పృశించాయంటండి. గానసభ కాగానే గుద్రి షాహ్ సాహెబు వీళ్ళిద్దరినీ కూడా వారింటికి తీసుకువెళ్తారండి. అతిథి గదులుగా ఉన్న రెండు గదుల్లో కూడా ఒక గదిని ఈ గురు శిష్యులు ఇద్దరికి ఇస్తారనమాట. రాత్రి ప్రార్థనలు కాగానే వీళ్ళతో రాత్రి భోజనం చేయడానికి రమ్మని చెప్పి ఆ ముసలాయన గదిని వదిలి వెళ్తాడండి. తరువాత గానసభ నువ్వు ఇక్కడకు రావడానికి ఒక ఉద్దేశం ఉంది అని చెప్తున్నారండి. అజ్మీర్కి రమ్మని చెప్పారు కదా విశ్వనాథ్ బాబాజీ గారు. దాని ఇక్కడ 3 వారాల స్వల్ప వ్యవధిని ఈ యొక్క షాహ్ సాహెబ్ ఉన్నారు కదండి, ఆయన విద్యార్థిగా ఉంటావని నేను ఆయనతో చెప్పేశాను ఆల్రెడీ. సూఫీ మార్గంలో నీకు త్వరగాను అలాగే జరూరుగాను శిక్షణ ఇవ్వడానికి, ఆ అభ్యాసాల్లో నీకు దీక్షను ఇవ్వడానికి ఆయన కూడా ఒప్పుకున్నారు. దాని తర్వాత నువ్వు తిరిగి ఇంటికి వెళ్ళిపోవచ్చు అని చెప్తారండి. మళ్ళీ నా మలి పిలుపు ఎప్పుడు వస్తుందా అని నువ్వు ఎదురు చూద్దువు కానీ, అంటే నేను మళ్ళీ ఎప్పుడు పిలిస్తే అప్పుడు వద్దు కానీ అని చెప్తున్నారు. రేపు నేను మహారాష్ట్ర వెళ్ళిపోవాలి. పూణే దగ్గరున్న ఆలందిలో జీవ సమాధి ఉన్న అక్కడ సంత జ్ఞానేశ్వర్ భక్తి పరంపరకు చెందిన నాదయోగుల్లో ఒకరిని విశ్వనాథ్ బాబాజీ గారు కలుసుకోవాల్సి ఉందంటండి. నేను అక్కడున్నా కూడా నేను అక్కడి నుంచి నిన్ను పరిశీలిస్తూనే ఉంటాను, బాగానే చేస్తున్నావు నువ్వు, కానీ నువ్వు నీ కొత్త మిత్రుల్ని సంరక్షించుకుందామని ముఠా కుమ్ములాటల్లో దూరవద్దని మాత్రం నేను నీకు సూచిస్తున్నాను అని బాబాజీ చెప్తారు. మనకి నిన్న చెప్పారు కదండి, అక్కడ కొందరు దొంగ సన్యాసులు కూడా ఉన్నారు, ముఠా కొమ్ములాటలు ఉన్నాయి, అలాగే కొందరు నకిలీ వాళ్ళు కూడా ఉన్నారు, ఇలా అన్ని చెప్పుకొచ్చారు కదా మనకి మొన్న. అందువల్ల అలాంటి ముఠా కొమ్ములాటలకి నువ్వు అసలు వెళ్ళొద్దు, నువ్వు అటు కన్నెత్తు కూడా చూడకు అని చెప్తున్నారనమాట.
రాత్రి ప్రార్థన కాగానే సాక్షాత్ షాహ్ సాహెబ్ వీళ్ళిద్దరినీ కూడా భోజనాన్ని పిలవడానికి వస్తారండి. ఆయనకు 6-7 శిష్యులు ఉన్నారు. వీళ్ళు మఠాలు వేసుకుని చాపల మీద కూర్చుని పింగాణి పళ్ళాల్లో భోంచేస్తారనమాట. ఇద్దరు శిష్యులు కూడా వడ్డిస్తారండి. శాకాహారాన్ని ప్రత్యేకంగా బాబాజీ కోసమే అని వండారంట. యువకుడా, నువ్వు శాకాహారివి అయితే నువ్వు కూడా ఆ ప్రత్యేకమైన భోజనాన్ని ఆరగించవచ్చు అని ఆ సాహెబ్ బాబాజీ ఇన్ని ఆశ్చర్యంలో ముంచేశారంటండి. ఎందుకంటే నా వైపు కన్ను కొడుతూ ఆ యువకుడికి బిర్యానీ అంటే చాలా ఇష్టంగా ఉండేది, కానీ అతను ప్రపంచంలో తన తల్లి చేసిన బిర్యానీయే ఉత్తమమైనది అనుకుంటాడు అని విశ్వనాథ్ బాబాజీ గారు అంటారనమాట. ఆ మాటలతో అక్కడ ఉన్న అందరూ కూడా నవ్వేస్తారంట. మౌన ప్రార్థన తర్వాత ఈయన జీవితంలో తిన్న శ్రేష్టమైన బిర్యానీల్లో ఈ రోజు నేను ఒకటి తిన్నాను అని ఇక్కడ మనకి మధుకర్ గారు చెప్తున్నారు. భోజనం తర్వాత ఈ యొక్క షాహ్ సాహెబ్ ఎవరైతే ఉన్నారో 3 వారాల పాటు నేను చేరే హల్కాలోని వాళ్లకు పరిచయం చేశారంటండి. అంటే హల్కా అంటే అక్కడ ఒక సమూహం అని అర్థం అనమాట. ఈయన 3 వారాల పాటు అక్కడ ఉండాలి కదా అవన్నీ నేర్చుకోవడానికి, మరి వాళ్ళని పరిచయం చేశారంటండి. వీళ్ళ యొక్క మతం ఆచారం ఏంటండి, కౌగులించుకోవటం కదా. అందరూ కౌగులించుకుని అల్లాకు జయమని అంటూ స్వాగతించారంట. అందరూ ఈయనకి welcome చెప్పారంటండి. Welcome చెప్పాక మర్నాడు పొద్దుట ఈయన్ని ఆ సాహెబ్ దగ్గర వదిలిపెట్టేసి బాబాజీ వెళ్ళిపోయారంట. ఆయనకి వీడ్కోలు చెప్తుంటకే అసలు ఈయనకి ఎంతో, నేను అసలు ఎంత బాధ పడనే లేదు అని చెప్తున్నారండి. ఇదివరకు అప్పుడు వచ్చినంత బాధ ఇప్పుడు లేదని చెప్తున్నారు. ఎందుకంటే సర్వ అవస్థల్లోనూ ప్రశాంతంగా ఉండే కళను నేను నాకు నేర్పించడం జరిగింది కాబట్టి నాకు ఎటువంటి బాధ లేదు అని చెప్తున్నారండి. ఈయన ప్రారంభించారంట, నేర్చుకోవడం ప్రారంభించారంట. సర్వ అవస్థల్లోనూ కూడా ప్రశాంతంగా ఉంటాం అంటే జాగ్రత్త, స్వప్న, సుషుప్తి, తురియ 4 అవస్థల్లో కూడా అయినా ఎప్పుడు ప్రశాంతంగానే ఉంటాను, దేనికి కూడా నేను దుఃఖపడను, బాధపడను, ఉద్రిక్తతకి లోను కాను అని చెప్తున్నారు. అంటే ఎమోషన్స్ ఏవి కూడా నన్ను దరిచేరవు అని చెప్తున్నాయండి ఇక్కడ, చెప్తున్నారు ఇక్కడ మనకి. తర్వాత 3 వారాల వరకు కూడా ఈయన ఆషాహ్ సాహెబ్ శిష్యుడిగా శిష్యరికం చేస్తారనమాట. మొదటి కొన్ని రోజులేమో సూఫీ పంథా తత్వాన్ని, ఆ సిద్ధాంతాన్ని అంతటినీ కూడా ఈయనకి నేర్పుతారండి. వేర్వేరు సూఫీ వర్గాల గురించి కూడా చెప్తారనమాట. అందుట్లో కూడా చాలా రకాలు ఉన్నాయన్నమాట. తర్వాత సమయం అంతా సూఫీలు అభ్యసించే విధానాలు, ఉపాయాలు కూడా చెప్పారండి. మాట వరుసకు ఇస్లాం సంస్థాపకుడు ఇతర విషయాలతో పాటు మన్ అర్ఫా నషు ఫాకాద్ అర్ఫా రబ్బు అని చెప్పారని ఈయన నేర్చుకున్నారంటండి. అంటే ఇలా దాన్ని ఈ విధంగా కూడా అనువదించవచ్చు అంటే తాను తాను తెలుసుకున్నాడు, అలాగే భగవంతుని కూడా తెలుసుకుంటాడు అని దాని అర్థం అంటండి. ఆధ్యాత్మిక హృదయం కల్బ్ అంటే ఏమిటో, దాన్ని ఏ విధంగా ఈయనలో ఈ యొక్క శ్రీ మాస్టరు శ్రీ అమ్మగారిలో ఎలా మేల్కొల్పుకోవాలో అనే విషయాన్ని నేర్చుకున్నారంటండి. ఆధ్యాత్మిక హృదయం అంటే కల్బ్ అంటారంట వాళ్ళ యొక్క పరిభాషలో, దాన్ని కూడా నేర్చుకున్నారంటండి. జలాలుద్దీన్ రూమీ ఏర్పరిచిన గిరగిరా తిరిగే మౌలావి ఫకీర్ల గురించి కూడా నేర్చుకున్నారంట. వాళ్ళు ఎందుకని దేనికోసమని గిరగిరా తిరిగేవారు అనే విషయాన్ని కూడా ఆయన తెలుసుకున్నారంటండి. ఆయన రాసిన పద్య గ్రంథం ఉంది కదా మస్నవీకి టూకీగా ఉపోద్ఘాతాన్ని కూడా సమకూర్చుకున్నారంట. అలాగే ఆయన రాసిన ఫిహి మా ఫిహి అనే గద్య గ్రంథానికి కూడా, దీనికి పిహి మా పిహికి సుమారుగా అది ఉంది అయినా అది లేదు అని అర్థం అంటండి. పిహి మా ఫిహి అంటే అది ఉంది అయినా అది లేదు. చూడండి ఎంత అది అందుట్లోనే ఉంది. వికట కవి అంటాము, వికట కవి ఎటు చూసినా అదే వస్తుంది. ఇక్కడ కూడా చూడండి, ఫిహి మా ఫిహి అంటే ఏంటి ఇక్కడ? అది ఉంది కానీ అది లేదు. ఏముంది ఏమి లేదు. దాని అర్థం ఎంత గమ్మత్తుగా ఉందో చూడండి అసలు. ఖాదిరియా వర్గ సంస్థాకుడైన అబ్దుల్ ఖాదిర్ జిలానీ ఉన్నారు కదండి, ఆయన పుస్తకాల గురించి, అలాగే ఉమర్ ఖయ్యం ఉన్నారు కదా, ఆయన రుబాయితుల మార్మిక అర్థం గురించి కూడా తెలుసుకున్నారనమాట. తర్వాత చిస్తీ కవ్వాలి పాటగాళ్ళు పాటలు కూడా విన్నారంటండి ఈయన. తర్వాత కొద్దిగా పాడటం కూడా నేర్చుకున్నారంట. నక్షాబందీ, రిఫాయి, సుహర్వాది వర్గాల తాలూకు మహాబోధకుల గ్రంథాలు, ముల్లా నసిరుద్దీన్ కథలు ఈయనలో ఎంతో అద్భుతమైన పరిణామాలను కనబరిచేయంటండి. చూడండి ఫ్రెండ్స్, మరి మనకి మాస్టర్స్ అందరూ చెప్తున్నారు, పవిత్ర గ్రంథాలు అన్నీ చెప్తున్నాయి, ఈవెన్ భగవద్గీత కూడా చెప్తుంది. మనం ఆధ్యాత్మిక ప్రయాణంలో మనము ప్రయాణం మొదలు పెట్టామంటే ముందు మనలో మార్పు రావాలి. మనకి ఇక్కడ పతంజలి యోగ శాస్త్రాలు ఇవ్వబడ్డాయి కదండి, అందుట్లో యోగము నేను అభ్యసిస్తున్నాను అంటే ముందు మనము ఆ జీవనంలో మార్పు రావాలండి. ఏదో చేసేస్తున్నానంటే చదివేస్తున్నాను, నేను ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నాను, నేను ధ్యానం చేస్తున్నాను, నేను పూజలు చేస్తున్నాను అంటే కాదు. ముందు మనలో, మన ప్రవర్తనలో, మనం నడిచే తీరులో, మన మాట తీరులో, మన ఆలోచన విధానాలలో, మనం అందరి యందు కనబరిచే ప్రేమలో, అన్నిటిలో కూడా మార్పు అనేది స్పష్టంగా కనబడాలండి. అప్పుడు మనం ఆ యోగంలో ఉన్నట్టు అర్థం. కానీ అది భక్తి యోగమైన, కర్మయోగమైన, జ్ఞానయోగమైన, ధ్యాన యోగమైన, ఏ ముక్తి యోగమైనా అవ్వనివ్వండి, ఏ యోగమైనా సరే మనం ఒక యోగ మార్గాన్ని అభ్యసిస్తున్నాము అంటే, ఆ మార్గంలోకి మనం ప్రయాణిస్తున్నాము అంటే మనలో మార్పులు అనేవి రావాలి. మనలో ఎటువంటి మార్పు లేకపోతే ఎంత సాధన చేసినా కూడా అది అంతా కూడా వృధాయే. ఇక్కడ కూడా అదే మనకి ఇక్కడ చెప్తున్నారు చూడండి, అద్భుత పరిణామాలను కనబరిచాయంటండి ఈయన జీవితంలో. ఈయనలో నేను మాస్టర్ ఎక్కిరాల కృష్ణమాచార్య గారి పతాంజలి యోగ సూత్రాల గురించి నేను ఆయన ప్రసంగాలు చదువుతూ ఉన్నప్పుడండి ఆయన ఒక్కటే చెప్పారు, నువ్వు యోగాభ్యాసం చేస్తున్నావు అంటే ముందు నీలో ఆ యోగం అవ్వాలి, నీలో మార్పు రావాలి, నీ జీవితం ఒక యోగంలో మార్గంలో ఉండాలి అని చెప్పారండి. అవును కదా, అవును నేను చదువుతున్నాను, ధ్యానం చేస్తున్నాను, జ్ఞానాన్ని సంపాదించాను అని అంటున్నాను, కానీ మరి నాలో నేను ఆ మార్గంలో ఉన్నానా అని నేను సెల్ఫ్ చెక్ చేసుకున్నాను. చేసుకున్నాక నేను ఎక్కడ చేంజ్ చేసుకోవాలన్న విషయాన్ని నేను తెలుసుకున్నానండి. ఆ చేంజెస్ నేను వెంటనే స్టార్ట్ చేశాను. అది ఫ్రెండ్స్, అది మనలో రావాల్సిన మార్పు. ఒక భగవద్గీత ఉంది, భగవద్గీత చదువుతూ ఉన్నప్పుడు మనకి అదేం చెప్తుంది? ఏ జీవిని నువ్వు హింసించకు, సర్వధర్మాన్ పరిత్యజ్య, అన్ని ధర్మాలను కూడా మనం వదిలేయాలి. మామేకం శరణం వ్రజ. మనం ఎప్పుడైతే అన్ని ధర్మాలని వదిలేసి కృష్ణుణ్ణే శరణు వేడుకుంటామో అప్పుడు మనల్ని రక్షిస్తాడు అని ఎలా అయితే చెప్పాడో, అలాగే ఉన్న జీవరాశులన్నిటిలో కూడా భూమి మీద ఉన్న ప్రాణులన్నీ కూడా ప్రకృతికి సమానమే కదా, మనం ఒక్కళం కాదు, అవి మనం తింటాకున్నాయి కాదు. ఏ జీవిని హింసించకూడదు. అది చంపడమే కాదు, కొట్టడం కూడా, మనం మన పిల్లల్ని కొట్టడం కూడా హింసే, మాటలతో హింసించడం కూడా హింసే, అది కర్మే. మనం ఈ జన్మలో కాకపోతే వేరే జన్మల్లో అయినా సరే వాటిని అనుభవించి తీరాల్సిందే. ఇదివరకైతే జన్మలు జన్మలు అనుభవిస్తారంటున్నారు. ఇప్పుడు ఈ యుగంలో మనకి అది విత్ ఇన్ మంత్లో అవ్వచ్చు, 2 మంత్స్ అవ్వచ్చు, 3 మంత్స్ అవ్వచ్చు. మన కర్మానుసారంగా అది మనకి వెంటనే జరిగి తీరుతుంది. మనం రియలైజ్ అయ్యి ఇది నా జీవితంలో ఈ సిచ్యువేషన్ ఈ రోజు ఎందుకు వచ్చింది అంటే, ఓ పలానా రోజు నేను అది చేశాను కాబట్టి ఇది నాకు వచ్చి తీరింది అని మనకు తెలుస్తుంది. మనం ఒప్పుకోవాలి ఆ నిజాన్ని. నేనే యద్భావం తద్భవతి, నువ్వే భావంతో ఉంటావో అదే నీకు అయ్యి తీరుతుంది. అది కూడా మనకి భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పాడు కదా, అదనమాట. ఇలా ఇస్లాం పరిధిలో ఇటువంటివి ఉంటాయని కూడా అసలు ఇంతకు ముందు ఎప్పుడూ కూడా ఈ మనం శ్రీ మధుకర్ గారు అనుకోలేదంటండి. ఇప్పుడు ఈ శీర్షికలో మనం ఇంత చదువుతుంటే, ఓ ఏంటి ఇస్లాం మతంలో కూడా ఇంత మంచి గురువులు ఉన్నారా, ఇంత మంచి పుస్తకాలు ఉన్నాయా, వాళ్ళ జీవిత విధానం కూడా ఇలా ఉందన్న విషయాన్ని నేను కూడా ఇప్పుడే తెలుసుకుంటున్నాను. మీ ద్వారా నాకు ఇంత నాలెడ్జ్ అందుతున్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలండి. చూడండి, మరి ఇంతకుముందు ఎప్పుడూ కూడా అనుకోలేదంటండి. అయితే నాకు అత్యంత ఇష్టమైన గ్రంథం ఏంటి అంటే ఫరీదుద్దీన్ అత్తార్ రాసిన మాంతిక్ ఉత్ తాయర్, అంటే పక్షుల గోష్ఠి అని అర్థం అంటండి తెలుగులో. ఎందుకంటే వాళ్ళు ఉర్దూ కదా వాళ్ళు రాసేది, అదంటండి. తర్వాత ఈయన నెషెఫ్ అంటే నన్ను అదుపులో పెట్టే నా వ్యక్తిత్వాన్ని విచ్ఛేదించి నా కళ్ళ ముందు నగ్నంగా ఉన్నది ఉన్నట్టుగా అగుపించేటంత వరకు పగటిపూట అధ్యయనం, ధ్యానం, ఉపవాసం అనే మెరుగుపెట్టే విధాన క్రమంలో ఈయన ఉంచారంటండి. దానినే నెఫ్ష్ అంటారంట. అదని ఇంగ్లీష్లోనూ ఉర్దూలోనూ నెఫ్ష్ అంటారు. అది ఏంటి అంటే ఈయన వ్యక్తిత్వం ఏంటి ఉన్నది ఉన్నట్టుగా అది కనిపించడానికి పగటిపూటంతా అధ్యయనం అంట, ధ్యానం అంట, అలాగే ఉపవాసాలు కూడా ఉంచేవారంటండి. ఈయన శిక్షణాకాలం ఆఖరిలో ఇంకా ఈయన చదవలసిన పుస్తకాలు ఏమున్నాయో అవన్నీ కూడా చెప్పారంటండి ఆయన. అవి ఏంటి అంటే ఆవృతుడి ఆవిష్కారం కూడా ఉంది అని చెప్తారు. వాటిలో అలీ హుజ్విరి విరచించిన ప్రామాణిక గ్రంథం కస్ఫ్ ఉల్ బహజూబ్ అంటే ఆవృతుడి ఆవిష్కారం. అప్పుడు షా సాహెబ్ అంటండి ఈయనతో, మీ బాబా చాలా మహాత్ముడు, ఆయన ఒక ఔలియా, ఒక పీర్, దైవానుగ్రహం వల్లనే నువ్వు ఆయన కనుక్కోగలిగావు, నీకు ఇంకేది అవసరం లేదు, నీ ప్రయాణం చాలా వరకు అయిపోయినట్టే బిడ్డ, నీ దోవలోనే ఇంకా నువ్వు నడువు, ఎల్లప్పుడూ అల్లా నీతో బాటే ఉండాలి అని ఆయన దీవించారంటండి. గౌరవ పురస్కారంగా ఆయనకి నమస్కరించి కౌగులించుకుని ఈయన తిరుగు రైల్వే స్టేషన్కి బయలుదేరుతారు. తర్వాత కొన్ని రోజుల్లో తిరిగి ఇంటికి కూడా చేరుకుంటారండి. ఇది మనం ఈరోజు తెలుసుకున్న జ్ఞానం అండి. రేపటి క్లాస్లో రామకృష్ణ మిషన్ గురించి తెలుసుకుందాం. ఎందుకంటే అక్కడి నుంచి వచ్చేసేటప్పుడు హిమాలయాల నుంచి వచ్చేసేటప్పుడు విశ్వనాథ్ బాబాజీ గారు చెప్పకనే చెప్పారు, నువ్వు రామకృష్ణ మఠాన్ని కంపల్సరీగా సందర్శించాలి అని. Thank you masters. రేపటి మళ్ళీ క్లాస్లో కలుసుకుందామండి. నాకు ఇంతటి అవకాశం ఇచ్చిన మరి నా జన్మ, నేను ఆధ్యాత్మిక మార్గంలో నేను ఇంతింతే ఒట్టింతడే అని ఎదుగుతూ ఉన్నానంటే దానికి కారణం ముందు నా కన్న తల్లిదండ్రులు, తర్వాత నన్ను ఈ మార్గంలో నడిపిన నా గురువులండి. వారందరి పాద పద్మాలకి నా హృదయ పాదాభివందనాలు తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. నేను చదువుతూ ఉంటే నాకు కొన్ని తడబడుతున్నా, మరి మాస్టర్స్ ఎందుకు నాకు టెస్ట్ పెడుతున్నారో ఏంటో తెలియట్లేదు. కొన్ని అక్షర దోషాలు అయితే దొర్లుతున్నాయి నాకు తెలుస్తుంది. నన్ను క్షమించండి. నేను అవి రాకుండా రెక్టిఫై చేసుకోవడానికి ప్రయత్నిస్తాను friends. Thank you, thank you so much.